బెంగాల్లో జగన్నాథుడి ఆలయ నిర్మాణం వెనుక మమతా బెనర్జీ ప్లాన్ ఏంటి? హిందువుల్లో పెరిగిపోతున్న అసంతృప్తితో ఇబ్బందులు తప్పవు అని వ్యూహాన్ని మార్చేశారా? దీదీ చేపట్టిన నష్ట నివారణ చర్యలపై బీజేపీ నేతల కౌంటర్ ఏంటి?
ప్రసిద్ధ పూరి జగన్నాథ ఆలయానికి అచ్చమైన ప్రతిరూపాన్ని పశ్చిమ బెంగాల్లోని దిఘాలో నిర్మించింది మమతా బెనర్జీ ప్రభుత్వం. రెండు వందల యాభై కోట్ల వ్యయంతో నిర్మాణం పూర్తి చేసుకున్న ఈ ఆలయాన్ని అక్షయ తృతీయ సందర్భంగా సీఎం మమతా బెనర్జీ ప్రారంభించారు. అనంతరం ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. జగన్నాథుడి ఆలయానికి ఐదు లక్షల రూపాయల విలువ చేసే చీపురును కూడా విరాళంగా ఇచ్చారు మమతా బెనర్జీ. ఇరవై రెండు ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ ఆలయ నిర్మాణానికి రాజస్థాన్లోని బంసీ పహాడ్పూర్ రాళ్లను ఉపయోగించారు. అచ్చం పూరి ఆలయంలో ఉన్నట్లుగానే గర్భగుడి, సభామండపం, నాట్యమండపం, భోగమండపాన్ని తీర్చిదిద్దారు. ప్రారంభోత్సవం సందర్భంగా రంగురంగుల దీపాలతో ఆలయాన్ని అత్యద్భుతంగా అలంకరించారు. అయోధ్య ఆలయ ప్రారంభోత్సవాన్ని బీజేపీ ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకుందో అంతే ప్రతిష్టాత్మకంగా ఈ ఆలయ ప్రారంభోత్సవాన్ని తీసుకుంది తృణమూల్ కాంగ్రెస్. ఒడిశా వాసులతో పాటు బెంగాలీలు కూడా ఎక్కువగా పూరి జగన్నాథుణ్ణి ఆరాధిస్తారు. స్వామి దర్శనార్థం ఏటా లక్షలాది మంది బెంగాలీలు పూరికి వెళ్తారు. బెంగాలీల్లో జగన్నాథుడి పట్ల ఉన్న ఈ భక్తిని తనకు అనుకూలంగా మార్చుకున్నారు మమతా బెనర్జీ. ఇటీవల వక్ఫ్ చట్టంపై సీఎం మమతా వ్యవహరించిన తీరుతో పాటు బంగ్లాదేశ్ అక్రమ వలసలపై బెంగాల్లోని హిందువులు తీవ్రంగా మండిపడుతున్నారు. మమతా సర్కార్పై హిందువుల్లో పెరుగుతున్న ఈ అసంతృప్తిని తనకు అనుకూలంగా మార్చుకుంటోంది బీజేపీ. దీంతో నష్ట నివారణ చేపట్టిన మమతా బెనర్జీ ఉన్నట్టుండి ప్రో హిందూ స్టాండ్ తీసుకున్నారు. రెండు వందల యాభై కోట్ల ప్రభుత్వ వ్యయంతో దిఘాలో భారీ ఆలయాన్ని నిర్మించడంతో పాటు దుర్గా నవరాత్రుల కమిటీలకు ప్రత్యేకంగా నిధులు విడుదల చేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల పునరుద్ధరణ, అలంకరణలకు కూడా భారీ కేటాయింపులు చేస్తోంది. మమతాను ఇప్పటికే నకిలీ హిందూగా ముద్రవేస్తున్న బీజేపీ నేతలు హిందూ ఓటు బ్యాంకును ఆకట్టుకునే వ్యూహంలో భాగంగానే ఈ కార్యక్రమాలు చేపట్టారని మండిపడుతున్నారు. అయోధ్య రామాలయాన్ని ప్రజల విరాళాలతో నిర్మించారని, మమతా బెనర్జీ ప్రభుత్వం ప్రజాధనంతో ఆలయాన్ని నిర్మించారని ఆరోపిస్తున్నారు.